నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం అత్యంత సులువైన సేంద్రియ రైతులు ఉపయోగించేటటువంటి ఉప్పు బూడిద ద్రావణం యొక్క తయారీ, దాని వినియోగాన్ని చూద్దాం. దీనికి మనకు కావాల్సినటువంటి పదార్థాలు 2 కేజీల ఉప్పు, 8 కిలోల కొయ్య బూడిద లేదా ఆవు పిడకల బూడిద. ఆవు పిడకల బూడిద దొరికితే శ్రేష్టం. ఈ 2 కేజీల ఉప్పుని 8 కిలోల బూడిదకు కలిపి ఉప్పు బూడిద మిశ్రమాన్ని మనం తయారు చేసుకుంటాం. తయారు చేసుకున్న ఈ ఉప్పు బూడిద మిశ్రమం మొత్తాన్ని 200 లీటర్ల నీటికి కలిపి ఒక రోజంతా అలా ఉంచి వడగట్టి మనం పంట పొలాలపై పిచికారీ చేసుకోవచ్చు. ఈ ఉప్పు బూడిద మిశ్రమం అనేది పంట పొలాల లోపల రోగ నిరోధక శక్తిని పెంపొందించి శిలీంద్ర తెగులు రాకుండా కాపాడుతుంది. దీన్ని చాలా తక్కువ ఖర్చుతో మనం తయారు చేసుకొని మన పంట పొలాల్లో పిచికారీ చేసుకొని పంటలని శిలీంధ్రాల నుంచి రక్షించుకోవచ్చు. రోగ నిరోధక శక్తిని పంటల్లో పెంపొందించుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ మరియు వినియోగాన్ని మనం చూద్దాం.
ఇప్పుడు మనం ఉప్పు బూడిద ద్రావణం తయారీ విధానం చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: 8 కేజీల పిడకల బూడిద, 2 కేజీల ఉప్పు, 200 లీటర్ల నీరు. సేకరించుకున్న 8 కేజీల పిడకల బూడిదలో 2 కేజీల ఉప్పుని పోసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బూడిదలో ఉప్పు కలిపిన మిశ్రమాన్ని 200 లీటర్ నీటిలో పోసి బాగా కలుపుకోవాలి. దానిని ఒక రోజంతా ఉంచి వడబోసుకోవాలి. వివిధ పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. రోజంతా ఉంచిన ఈ ఉప్పు బూడిద ద్రావణాన్ని వడబోసుకొని వివిధ పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. దీని ద్వారా మనం ఆకుముడతను సమర్థవంతంగా నివారించుకోవచ్చు.